సచివాలయ సిబ్బందితో అతి త్వరలోనే సర్వేలు మొదలు కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయంలో ఉన్న సిబ్బంది అంతా కూడా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి సర్వే చేయబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ సర్వేల ద్వారా పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు ఒక్కొక్కింట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఆ పింఛన్లు తీసుకోవడానికి అర్హులా కాదా, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగిన పింఛన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ అర్హత ఉందా అనర్హత ఉందా, ఈ అంశాలను అయితే పూర్తిగా లెక్క తీయబోతున్నారు బయటికి. ఆ లెక్కలన్నీ కూడా ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారంట. ఇది మ్యాక్సిమం జూలై నెల మూడో వారం నుంచో నాలుగో వారం నుంచో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారని. అయితే తర్వాత సర్వే తర్వాత ఏం చేస్తారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. అనర్హులను ఏరిపారేసే ఆలోచన, లేదంటే అనర్హులు అనర్హత కలిగి తెల్ల రేషన్ కార్డు పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఏరిపారేసే ఆలోచన చేస్తున్నారంటే ఖచ్చితంగా అవునని సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే తర్వాత ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మహిళా శక్తి పేరుతో ఆయన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేయాలి అంటే అప్పుడు అర్హులు ఆయన వాళ్ళకే మాత్రం ఈ పథకాలు ఇవ్వాలి, అనర్హులను అయితే ఏరిపారేయాలన్న ఆలోచన అయితే చేస్తుందా ప్రభుత్వం. ఇప్పుడు దీంట్లో పూర్తిగా సచివాలయ ఉద్యోగులను ఇన్వాల్వ్ చేయబోతున్నారు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బందిని ఈ సర్వేకి ఉపయోగించుకొని రేపొద్దున్న పథకాల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఇవ్వాల్సిన పథకాలకు సంబంధించి అర్హులను మాత్రమే ఇస్తున్నామని చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తుందా చూద్దాం.